నమస్తే, welcome to A1TV Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే విజయనగరం జిల్లా గజపతి నగరంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని రంగాల్లో పూర్తిగా వైఫల్యం చెందిందని గజపతినగరం మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య తీవ్ర విమర్శలు చేశారు. సోమవారం గజపతినగరం వైసీపీ కార్యాలయం నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తే ప్రభుత్వ భూముల అవినీతిపై సమగ్ర దర్యాప్తు చేపడతామన్నారు.
సోదరుని పాపం ఎన్నికల్లో ఓట్లు వేయలేని గ్రామ బహిష్కరణ చేస్తే ఇప్పటికి 24 పెడితే గ్రామ సభ అయితే ఆ ఆవిడకి ఒంట్లో బాగోకపోతే ఆ ఊర్లోకి వస్తే ఈరోజు చంపే కార్యక్రమం. ప్రజాస్వామ్యం ఎక్కడుంది? అంబేద్కర్ రాజించిన రాజ్యాంగం ఏమైపోయింది? ఎక్కడ అమలవుతుంది? ఈరోజు రాజ్యబుక్ రాజ్యాంగం తప్ప ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అనేది ఎక్కడా కూడా మనకు కనిపించట్లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకోవాల్సిన ఒక విప్లవాత్మకమైన నిర్ణయం, ఈ పట్టాలనేమో జరాయితీ భూములుగా చేయాలన్న ఆలోచన. 20 సంవత్సరాలు ఏదైతే ఆ దాకా మన అనుభవించిన హక్కులు ఉన్నాయో 20 సంవత్సరాల తర్వాత వారి జిరాయితీలుగా ఇచ్చి వాళ్ళకి అవసరానికి, వాళ్ళకి ఇంట్లో కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏదైనా కావాల్సిన పెళ్లి కూతురు పెళ్లి మరి కూతురికి పెళ్లి చేయాలన్నా అమ్ముకోవడానికి అవకాశం ఇస్తే దాన్ని హోల్డ్లో పెట్టావు. దాన్నేమో ఈరోజు ఈ జిల్లాలో కొన్ని పత్రికలు రాశాయి. ఏ విధంగా చంపుతున్నారో మనం చూసాం పెన్నెల గ్రామంలో, ప్రకాశం జిల్లాలోనే ఏ విధంగా దళిత సోదరుని పాపం.